ఓం అస్మద్గురుభ్యో నమః. భగవద్రామ మీరు అనుగ్రహించిన శ్రీరంగ గద్యం. లక్ష్మీనాథ సమారంభం నాథయామున మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. చిదచిత్పరతత్వానం తత్వయథార్థవేదనే రామానుజాయ మునయే నమో నమో మమ కరీయసే. చిదచిత్ పరతత్వానం చేతన చేతన ఈశ్వరుడనే మూడు తత్వాల యొక్క తత్వ యథాత్మ వేదినే స్వరూపాన్ని యథాతథంగా తెలిసిన వారే నా మమ గరియసే నాకును ఉత్తమాచార్యులైన రామానుజాయముని భగవద్రామానుజమునకు నమః నమస్కారం. అవతారిక. ఈ గద్యకు శ్రీరంగ గద్య అనే వ్యవహారం, మిత గద్య అని పేరు కూడా ఉన్నాయి. ఇందులో మొదటి చూర్ణికలో శ్రీరంగ సాయనం అని ప్రయోగించినందువల్ల చివరిలో శ్రీరంగనాథ మమనాథ నమోస్తుతే అని పలికినందున శ్రీరంగ గద్య అని పేరు వచ్చింది భావించాలి. పూర్వగద్య శరణాగతి గద్య పెద్దదిగా ఉన్నందువల్ల అని పృథు గద్య అని, ఇది చిన్నదిగా ఉన్నందువల్ల దీన్ని మిత గద్య అని పెద్దలు వ్యవహరించారు. పూర్వగద్యలో వివరంగా తెలుపబడిన విషయమే ఇందులో కూడా సంగ్రహంగా తెలుపబడింది. పూర్వగద్యం వల్ల ఈ గద్య కూడా ద్వయమంత్ర వివరణాత్మకంగా ఉన్నది. అది విస్తర రూపం, ఇది సంక్షేప రూపం అనే భేదం అని ఈ రెండిటి మధ్య గ్రహించాలి. ఇందులో మొదటి చూర్ణిక కైంకర్య ప్రార్థనాపరమైన ద్వయోత్తర ఖండార్థం యొక్క వివరణగాను, రెండవ చూర్ణిక శరణ వరణ ప్రదర్శనపరమైన పూర్వఖండార్థం యొక్క వివరణ రూపంగాను ఉన్నాయి. ముందుగా ఈ శ్రీరంగ పద్యంలో చెప్పబడిన విషయాల వివరం తెలపబడుతున్నాం. శ్రీరామానుజుడు చేతనుడు పొందవలసిన కైంకర్యాన్ని మొదట చూర్ణికలో ప్రార్థించారు. రెండు రెండవ చూర్ణికలో ఆ కైంకర్యం సిద్ధించడం కోసం తమ వద్ద ఏ ఉపాయాన్ని అనుష్ఠానం లేదని చూపుతూ తమకు గల కొరతలను గూర్చి విన్నవించి భగవాన్ శ్రీచరణాలనే ఉపాయంగా ఆశ్రయించారు. మూడు నాలుగు ఐదు చూర్ణికలు దాసుని ప్రార్థన మాత్రమే ఆలంబనగా చేసుకుని పూర్వం తెలిపిన చాలా గొప్పదైన కైంకర్యాన్ని అనుగ్రహించాలని మహావిశ్వాసపూర్వకంగా కైంకర్యం కోసం మళ్ళీ ప్రార్థించారు. ఆరు ఏడవ చూర్ణికలో ఈ మహావిశ్వాసాన్ని కరుణ మొదలైన కళ్యాణ గుణాలతో పూర్ణ నీవే అనుగ్రహించాలని వేడి వేరు వేరెవ్వరికీ కాకుండా నీకే శేషభూతమైన ఈ ఆత్మవస్తువును స్వరూపాన్ని తగిన కైంకర్యపరం పొందే రీతిలో నీవు చేసి అనుగ్రహించాలని శ్రీరంగనాథుని సన్నిధిలో విన్నవించి ఈ గద్యను పూర్తి చేశారు. ఈ విధంగా జీవనకు యోగ్యతను తెలిపే అధికారం విశేషమైన ఈ ప్రపత్తిని మోక్షాన్ని కోరి ఆశ్రయించిన చేతనులు వారి శరీరం పతనం చెందేంతవరకు కాలక్షేపం చేసే రీతులు అనేక విధాలుగా ఉన్నాయి. ఒకటి, వనింగ్ వసుబట్టం పూసిత్తుం పొక్కినేని పోతు నాన్మాకం తిరువాయిమొళి అరవై మూడు. నమస్కరించి కైంకర్యం చేసి పూజించి కాలాన్ని గడిపారు అనే రీతిలో భగవాన్ని అభిమానించి వేంచేసి ఉండే దివ్య దేశాల్లో కైంకర్యం చేసే కాలాన్ని గడపటం. రెండు, వేరాక ఎత్ ఇరుప్పారై వెల్లు మే మజువరై చాతు ఇరుప్పార తవం నాం మకం తిరువాయి మజు పద్దెనిమిది. హిరణ్యకశిపుని సంహరించిన నృసింహస్వామిని విలక్షణంగా ఆరాధించే వారి యొక్క గొప్పతనాన్ని, వారిని ఆరాధించే వారి గొప్పతనం జయిస్తుందని ఆరాధనం సర్వేషాం విష్ణు ఆరాధనం పరం తస్మాత్ పరతరం ప్రోక్తం తదీయ ఆరాధనం పరం. ఆరాధనలు అన్నింటిలోనూ విష్ణువును ఆరాధించడం అని గొప్పది, దానికంటే అతని భక్తులను ఆరాధించడం మిక్కలు గొప్పదని చెప్పబడింది అని చెప్పబడిన రీతిలో ముందుగా తెలిపిన దివ్య దేశాలు అభినివేశాన్ని కలిగిన మనసునకు కల భగవద్భక్తులకు ఆరాధించే కైంకర్యాన్ని చేసే కాలక్షేపం చేయటం. మూడు, ముందు తెలుపని రెండింటినీ చేయలేని వారు పాంభణయాన్ సీర్కలందు సోల్ నినైందు పోక పోక్కారేల్ సూజు వినయన్ ఆజుతుయర్ ఎన్ నినైందు పోకువరిపోదు. పెరియ తిరుమొళి ఇరవై ఆరు. నాగపర్యాంక సాయి అయిన భగవాన్ కళ్యాణ గుణాలతో కూడిన సూక్తులు తలచి కాలాన్ని గడపకపోతే ఎల్లప్పుడూ అనువర్తించే పా ప్రాప్త కర్మల వల్ల కలిగే దుఃఖాన్ని ఇక దేన్ని స్మరించిపోగొట్టుకోవటం అనే రీతిలో భగవాన్ గుణగణాలను అనుభవిస్తూ కాలాన్ని గడపడం. నాలుగు, భగవాన్ పట్ల అంత అభినివేశం లేని వారు ద్వైప ద్వయమర్థానుసంధానం అయిన సహా ద్వయాన్ని అర్థానుసంధానంతో పాటు ఆయన శరణాగత గతిలో పలికిన రీతిలో ద్వయం యొక్క అర్థానుసంధానం చేస్తూ కాలాన్ని గడపటం అవి నాలుగు రీతులుగా గమనించవచ్చు. ఈ నాలుగు రీతుల్లో చివరిగా చెప్పమన్న రీతిలో అర్థానుసంధానంతో ద్వయ అనుసంధానం కాలక్షేపం చేయాలని తలచి శ్రీరామానుజులు పృథుగా జనపడే శరణాగత గదిలో విరివిగా ఆనంద అనుసంధానించే అర్థాన్ని వినేవారికి సులభంగా తెలిసేటట్లు, భగవాన్కి ఆలకించడానికి అనువుగా ఉండేట్లు ఆ ద్వయం యొక్క అర్థాన్ని మిక్కిలి విస్తృతం కాకుండా సమక్షంలో విన్నవించేట్లుగా సంగ్రహంగా అనుగ్రహిస్తున్నారు శ్రీ ఈ ఈ శ్రీరంగ గద్యలో. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దే చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళాశాసన పరైమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ.